ఎమ్మెల్సీ వంశీకృష్ణ జనసేనలో చేరడంపై వైవీ సుబ్బారెడ్డి స్పందించారు. సీనియర్లను కాదని వంశీకి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చామని, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు పార్టీ మారడంపై వంశీకృష్ణ సమాధానం చెప్పాలని వైవీ సుబ్బారెడ్డి మండిపడ్డారు. పార్టీ నుంచి ఎవరు వెళ్లిపోయినా మాకు ఏమి ఇబ్బంది లేదని, జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవుతారన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా జగన్ కు తిరుగులేదన్నారు. సీఎం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి చూసి మళ్లీ ప్రజలు ఆశీర్వదిస్తారని, తప్పకుండా జగన్ విశాఖ నుంచే పాలన సాగిస్తారని స్పష్టం చేశారు. ఎక్కడైతే పార్టీ పరిస్థితి బాగోలేదు అక్కడే ఇన్ఛార్జీలను మార్చామన్నారు. నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిచేందుకే మార్పులు చేస్తున్నామన్నారు.
దీంతో ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా కూడా పార్టీకి రాజీనామా చేసి పోతున్నారంటే దానికి వాళ్లే సమాధానం. పార్టీ ఎవరిని తక్కువ చేయలేదు. మరీ ముఖ్యంగా బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ మా పార్టీ. ఎంతో మంది నాయకులు ఉన్నా బీసీగా వంశీకి న్యాయం చేయాలి అని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఏ కారణాల వల్ల పోయారో, దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి. ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది ఏమి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రమా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ఇవి చేసినా కూడా, కుట్రలు కుతంత్రాలు చేసినా మా మా నాయకుడికి, మా ప్రభుత్వానికి తిరుగులేదు. ముఖ్యం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలే.